రెండోది ఏం పోగొట్టుకుందాం? మనీ పోగొట్టుకుందాం. ప్యాకాట్లో కొంతమంది డబ్బులు పోగొట్టుకున్నారు, బెట్టింగ్లో కొంతమంది పోగొట్టుకున్నారు, ఆన్లైన్ రమ్మీ గేమ్లో కొంతమంది పోగొట్టుకున్నారు, కొంతమందిని నమ్మి అడ్డం ఉండి ఇప్పించి కొంతమంది పోగొట్టుకున్నారు. రకరకాల కారణాల చేత చాలామంది చాలా పోగొట్టుకున్నారు సొమ్ము. కానీ అవన్నీ తిరిగి రావు, వచ్చిన ఫలము లేదు. కానీ అలా పోగొట్టుకోవద్దు. మనం కూడా పోగొట్టుకుందాం, కానీ మనం యేసయ్యలో యేసయ్య కోసం పోగొట్టుకుందాం. దేవునికి స్తోత్రం. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? ఇది ఈజీగా అర్థమైద్ది. పోగొట్టుకుందాం యేసయ్యలో. మన సాల్మాన్ అన్న నేను ఇద్దరం మాట్లాడుకుంటున్నప్పుడు ఆయన చౌరస్తాలో ప్రేయర్ స్టార్ట్ చేశాడు. దాని కిరాయే నెలకి 55 నుంచి 65 వేలు దాకా అవుతుంది. ఇతర ఖర్చులు కిరాయి కలిపి పెచ్చి అయిద్ది, 70,000 దాకా అయింది. ప్రతి వారం కొంత అప్పు మిగులుతుంది. ఆయన అన్న మాట ఏంటో తెలుసా? ఈ మాట అన్నాడు, పేకాట్లో డబ్బులు పోగొట్టుకుంటారు, బెట్టింగ్లో పోగొట్టుకుంటారు, నేను యేసయ్య కోసం పోగొట్టుకుంటున్నా, పర్వాలేదు. అంతా ఇంకా నా దగ్గర ఏమైనా ఉంటే పోగొట్టుకుంటా, ఇంకా అవకాశం ఉంటే తీసుకొచ్చి పెడతా. అయితే ఒక్కటి నిజం, మనం ఎంత పోగొట్టుకున్నామో యేసులో ఎంత పోగొట్టుకున్నామో మన మనీని, దానికి రెట్టింపు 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 మన కోసం ఆయన భద్రపరిచే ఉంచుతాడు.
ఆయన భద్రపరిచే ఉంచుతాడు.
యేసులో మనం పోగొట్టుకున్న మనీ కూడా నిష్ఫలం కాదు, నిష్ప్రయోజనంగా తప్పకుండా భద్రపరచబడింది.
యేసులో మనం పోగొట్టుకున్న మనీ కూడా నిష్ఫలం కాదు, నిష్ప్రయోజనంగా తప్పకుండా భద్రపరచబడింది.
ఆయనే చెప్పాడు, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెట తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదరు. అయితే పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి. పరలోకమందు ధనం ఎప్పుడు ఏర్పడుతుంది? భూలోకంలో ఆయన నిమిత్తం మనం కోల్పోయినప్పుడు, ఆయన ప్రేమ కోసం, ఆయన మంచితనం కోసం, ఆయన మహిమ కోసం, ఆయన రాజ్య విస్తరణ కోసం, ఆత్మల రక్షణ కోసం, ప్రభు మహిమ కోసం మనం పోగొట్టుకున్నప్పుడు మనం కోల్పోయిన ధనం ఇహమందును పరమందును కూడా మనకు దొరుకుతుంది. ఇహమందు దొరకపోయినా పర్వాలేదు, నిత్యత్వంలో మాత్రం నిశ్చయంగా దొరుకుతుంది. మళ్ళీ దొరకాలని మనం పోగొట్టుకోవద్దు. యేసయ్యలో మనం ఎంత పెట్టుబడి పెడితే అంత డబుల్ వస్తుంది సార్ మనకని. బిజినెస్ మైండ్తో ఆలోచించొద్దు. ఇక అది మళ్ళీ రాని రాకపోని నాకు అనవసరం, ఇదిగో నేను పోగొట్టుకోవడానికి ఇష్టపడుతున్న ప్రభువా నీ కోసం. ఓకేనా?